శిక్ష బహుమానమా? చందమామ కథ. అనేక వందల ఏళ్ల క్రితం ఒకానొక దేశంలో కళాధరుడనే చిత్రకారుడు ఉండేవాడు. వారిది గొప్ప చిత్రకారుల వంశం కావటం చేత ఆ వంశం వారికి అనాదిగా రాజాశ్రయం ఉంటూ వస్తున్నది. తండ్రి వయసు ముదరకుండానే ఆకస్మికంగా మరణించటం వల్ల కళాధరుడు ఇరవై సంవత్సరాల వయసులోనే అంతఃపుర చిత్రకారుడుగా నియమించబడ్డాడు. ఈ విధంగా నియమించబడిన కొద్ది రోజులకే అతనికి అతి ముఖ్యమైన పని కూడా తగిలింది. ఏమంటే రాజుగారికి పద్దెనిమిదేళ్ల కుమార్తె ఉన్నది. ఆమెకు వివాహయత్నాలు జరుగుతున్నాయి. రాజదైవజ్ఞులు ఆమె జాతకం పరీక్షించి అతి త్వరలోనే రాజకుమార్తె నవమన్మధుడు వంటి వాణ్ణి చేపట్టబోతున్నదని తెలిపారు. వారి మాట కాదనటానికి లేదు కనుక రాజుగారు కళాధరుని పిలిపించి తన కుమార్తె అయిన ప్రేమవతి చిత్తరువులు రెండు మూడు డజన్లు తయారు చేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. ఒక రోజల్లా అంతఃపురంలో గడిపి రాజకుమార్తె స్నానానికి ఆయుత్తమయ్యేటప్పుడు, జలకాలాడి అలంకరణ చేసుకునేటప్పుడు, సంగీత సాధన చేసేటప్పుడు, వనవిహారం చేసేటప్పుడు ఆమె వెంట ఉండటానికి కళాధరుడికి అనుమతి లభించింది. ప్రేమవతిది కుశాగ్రబుద్ధి. తాను త్వరలో నవమన్మధుడిని చేపట్టుతున్నదని జ్యోతిష్కులు చెప్పినప్పుడు వారు తన తండ్రిని సంతోషపరచడానికి అతిశయోక్తులాడారనుకున్నది. కానీ కళాధరుని చూడగానే జోస్యం నిజం కాబోతున్నదని ఆమె తెలుసుకున్నది. ఎందుకంటే కళాధరుడు తక్కువవాడు కాడు, నవమన్మధుడే. తన చిత్తరువులు చూసి తనను పాణిగ్రహం చేసుకోబోయే రాజకుమారులో కళాధరుడికి సాటి వచ్చేవాడు ఉంటాడని ఆమె నమ్మలేకపోయింది. రాజకుమార్తె అయిన ప్రేమవతీదేవి తన పట్ల ఎంతో దయగా ఉన్నట్లు కళాధరుడు తెలుసుకుని ఆమె చిత్తరువులను ఎంతో శ్రద్ధగా చిత్రించి ఆమె మెప్పు పొందాలని నిశ్చయించుకున్నాడు. ఆమె చూస్తుండగానే ఒక చిత్తరువు తయారు చేశాడు. ఏవైతే పద్మినీజాతి లక్షణాలని తన గురువులు చెప్పారో ఆ లక్షణాలన్నీ చిత్తరువులో చూపాడు. ఆ చిత్తరువు ప్రేమవతిదని పోల్చుకోవటానికి వీలుగా ఆమె గుర్తులు ఒకటి రెండు చిత్రించాడు. చిత్తరువును చూసి ప్రేమవతి, ఆహా, ఈ చిత్తరువులోని మహోన్నత భావాలకు నేనే కారణమైతే ధన్యురాలను అన్నది. కళాధరుడు సంతోషంతో పొంగిపోయాడు. అతను ఆ సాయంకాలం ఇంటికి తిరిగిపోయేటప్పుడు ప్రేమవతి అతనికి ఒక సలహా ఇచ్చింది. నీవింకా యువకుడువు, చిత్తరువులను శ్రద్ధగా విశ్రాంతిగా చిత్రించాలి. క్షణంలో ఇట్లా పూర్తి చేయకూడదు. నా చిత్తరువులు శాశ్వతంగా ఉండాలంటే వాటిని నీవు అనేక మాసాల పాటు శ్రమపడి తయారు చేయాలి. తెలిసిందా? రేపు మళ్ళీ రా. కళాధరుడు చిత్తం అన్నాడు. మర్నాడు రాజకుమార్తె చిత్రకారుణ్ణి మరింత మక్కువగా చూసింది.
అతని చేతనే అలంకరణ చేయించుకున్నది. అతనితో చదరంగం ఆడింది. అతనికి అభిమానమైన పాటలు పాడింది. చెలికెత్తెలెవరూ వెంట రాకుండా అతన్ని ఉద్యాన వినోదానికి తీసుకుపోయింది. అతనికి భోజనం పెట్టి కొత్త బట్టలు ఆభరణాలు ఇచ్చి ఆ రాత్రి ఇంటికి పంపింది. కళాధరుడికి ప్రణయ జ్వరం పట్టుకున్నది. అతని కళ్లకు ప్రేమవతి చిరునవ్వు తప్ప మరేమీ కనిపించలేదు. ఆమె పాడిన పాటలు అతని చెవుల్లో రింగుమంటున్నవి. ఆమె వెంట ఉన్న క్షణాలు తప్ప మిగతా కాలం వ్యర్థంగా తోచింది. తపన భరించలేక ఇంట్లో నుంచి బయటికి వచ్చాడు. చల్లని గాలి వీస్తున్నది. పూర్ణచంద్రుడు ఆకాశాన ప్రకాశిస్తున్నాడు. ఏ చెట్టు మీద నుంచో గండు కోయిల కూసింది. అన్నిటినీ శపించాడు. తానెక్కడా? రాజకుమార్తె ప్రేమవతీదేవెక్కడా? తానామెను మోహించటమేమిటి? ఆమెకు తనపై ఇంత వాత్సల్యం ఎందుకు కలగాలి? మర్నాడు అతను శుష్కించి ఉన్నట్లు ప్రేమవతి గమనించి కారణం అడిగింది. కళాధరుడు గుండె రాయి చేసుకుని తన మోహాన్ని వెళ్ళబెట్టాడు. ప్రేమవతి ఆగ్రహించలేదు, సానుభూతి చూపింది. ఏడుస్తూ ఉంటే అతని కన్నీరు తన పైట చెంగుతో తుడిచింది. అతని జుట్టు నిమిరింది. శైత్యోపచారం కూడా చేసింది. ఎంత చేస్తేనేమి, జ్యోతిష్కుల అమోఘవాక్కు ఈ విధంగా ఫలించింది. ప్రేమవతి కళాధరుల ప్రణయం కొద్ది కాలం నిర్విఘ్నంగా కొనసాగింది. అయితే కొద్ది కాలం మాత్రమే. కళాధరుడు అంతఃపురం ప్రవేశించినప్పుడు అతని సౌందర్యం ప్రేమవతిని ఒక్కతనే ఆకర్షించలేదు. ఆమె చెలికత్తెలలో చాలామంది అతన్ని చూస్తూనే మన్మథ బాణాలకు గురి అయినారు. అందులో చపల అనేది గొప్ప సాహసురాలు. కళాధరుని తన వశం చేసుకోవటానికి ఆమె చాలా వ్యూహాలు ఆలోచించి పెట్టింది. వాటినన్నిటినీ రాజకుమార్తె బకనం చేసింది. ఈ చపల సమయం కోసం కనిపెట్టి ఉండి రాజుగారితో కళాధరుడి ఉదంతం చెప్పేసింది. అంతేకాక అతన్ని పట్టుకునేందుకు ఉపాయం కూడా చెప్పింది. ఒకనాడు సాయంకాలం ప్రేమవతి చక్కగా అలంకరించుకుని తన ప్రియుణ్ణి కలుసుకోవటానికి బయలుదేరబోతూ ఉండగా మంత్రిగారు వచ్చి, అమ్మా, కొంతమంది రాజకుమారుల చిత్తరువులు తెప్పించాను, తమరు వాటిని చూడాలి అన్నాడు. రేపు చూస్తాను అన్నది ప్రేమవతి. రేపు ఎల్లుండి అష్టమీ నవములు, మరి రెండు గడియల్లో వర్జ్యకాలం వస్తున్నది. ఇప్పుడే ఈ పని ముగించటం మంచిది అన్నాడు మంత్రి. గత్యంతరం లేక ప్రేమవతి మంత్రి వెంట వెళ్ళింది. అక్కడ పొదిరింటిలో ప్రేమవతి కోసం కళాధరుడు నిరీక్షిస్తున్నాడు. ఆమె ఎందుకు ఆలస్యం చేసిందో ఊహించలేకపోయినాడు. ఆఖరుకు మంజీరాల ధ్వని వినిపించింది. మరుక్షణం మేలుముసుగుతో ఒక స్త్రీ పొదరిల్లు ప్రవేశించింది. ఇంత ఆలస్యమైందేం ప్రేమ? నీకోసం వేచి ఉండే ప్రతీక్షణము నాకొక యుగమని తెలియదా అన్నాడు కళాధరుడు. ఆ స్త్రీ మేలుముసుగు తొలగించింది. ఆమె ప్రేమవతి కాదు, చపల.
మరుక్షణమే రాజుగారు భటులతో సహా లోపలికి వచ్చారు. ప్రేమవతి బాహుబంధం కోసం ఎదురు చూస్తున్న కళాధరుడికి కారాగార బంధం ప్రాప్తమయ్యింది. కళాధరుడి తప్పిదానికి మరణశిక్ష తప్ప మరొకటి లేదు. అయితే ఈ సందర్భంలో రాజకుమార్తె తప్పు కూడా కొంత ఉంది కనుక అతనికి మరణశిక్షే అవుతుందో విమోచనమే అవుతుందో నిర్ణయించే బాధ్యత దైవం మీదే వేశారు. దర్బార్లో సింహాసనానికి ఎదురుగా రెండు గదులు నిర్మించారు. ఒకదానిలో పులిని, రెండో దానిలో ఒక కన్యను ఉంచారు. నిందితుడు ఏదో ఒక తలుపు తెరవాలి. తెరిచిన ద్వారంలో నుంచి పులి వచ్చిందా అతనికి మరణం తప్పదు. అందులో నుంచి కన్య వచ్చిందా అతనికి ఆ కన్యతో పరిణయం తప్పదు. దర్బారు సహానికి అలవ కట్టారు. రాజకుటుంబము, ఇతర పెద్దలు అలవకి ఇవతల కూర్చున్నారు. రాజకుమార్తె తండ్రి ప్రక్కనే కూర్చుంది. నిందితుడికి జరగబోయే పరీక్ష ఎట్లా పరిణమిస్తుందో చూడాలని అందరూ కుతూహలపడుతున్నారు. ఏ తలుపు వెనుక పులి ఉన్నదో, దేని వెనుక స్త్రీ ఉన్నదో, ఆ స్త్రీ ఎవరో ఎవరికీ తెలియదు, మంత్రికి రాజకుమార్తెకు తప్ప. అలవలోకి నిందితుడైన కళాధరుడు తీసుకురాబడ్డాడు. అందరి కళ్ళు అతని మీదనే ఉన్నవి. చావు బతుకుల మధ్య ఉన్న కళాధరుడు రెండు వాకిళ్లకేసి ఒక్క క్షణం చూశాడు. తరువాత దీనంగా సభకేసి చూశాడు. అతని దృష్టి తన ప్రియురాలైన రాజకుమార్తె మీద నిలిచింది. అతని కళ్ళు ఆమెను వేడుకున్నవి, తనను ఎట్లాగైనా ఈ ఆపద నుంచి రక్షించమని. రాజకుమార్తె చిన్న కనుసైగతో అతని ప్రాణాలు రక్షించగలదు. ఆ సైగ కోసం కళాధరుడు ఆమె వంక ఆత్రంగా చూస్తున్నాడు. రాజకుమార్తె మనసులో పెద్ద సంక్షోభం చెలరేగుతున్నది. తాను ఈ యువకుణ్ణి మోహించింది. ఇప్పటికీ ఆమె హృదయం అతడి కోసం కొట్టుకుంటూనే ఉన్నది. నిజంగానే అతను నవమన్మధుడు. అటువంటి వాడు పులివాత పడటం చాలా అన్యాయం. సభలో ఉన్న వారిలో ఒక్కరు కూడా అతను చావాలని కోరుకోవటం లేదు. అతను తెరవబోయే తలుపులో నుంచి కన్య రావాలనే కోరుతున్నారు. అటువంటప్పుడు ప్రేమవతి ఒకప్పుడు అతను ప్రేమించిన మనిషి, ఇప్పటికీ ప్రేమిస్తున్న మనిషి. అతను పులివాత పడాలని కోరుకోకపోవటం సహజం. కానీ మరొకటి కూడా ఉన్నది. ఈ కళాధరుడు బతికినా చచ్చినా తన వాడు మాత్రం కాబోడు. తనకు అతనికి చపల ధర్మాన ఏనాడో రుణం తీరిపోయింది. చపల తన ప్రణయాన్ని, తన యజమానిరాలి ప్రణయాన్ని సాహసంతో భగ్నం చేయటమే కాక ఆ తలుపు వెనుక నిలబడటానికి కూడా సమ్మతించింది. తాను కనుసైగ చేసి ఆ తలుపు చూపినట్లయితే కళాధరుడు చపల భర్త అయిపోతాడు. చపల తన మీద రెండు విజయాలు సాధించిందవుతుంది. ఒక విజయానికి తాను పగ తీర్చుకోక పూర్వమే చపలకు తనకు తానై ఇంకొక విజయం సాధించి పెట్టడమా?
అభిమానవతి అయినా తాను ఆ పని చేయగలదా? ఈ భావాల సంఘర్షణ నుండి చిట్ట చివరకు ప్రేమవతి బయటపడింది. మంత్రిగారు నిందితుణ్ణి ఏదో ఒక తలుపు తెరవమని ఆజ్ఞాపించాడు. నిందితుడు ఇంకా రాజకుమార్తె వంకే చూస్తున్నాడు. అంత సభలోనూ అతనికి ఆమె తప్ప మరేమీ కనిపించడం లేదు. ప్రేమవతి తన ప్రియుడు వాంఛిస్తున్న విధంగా కనుసైగ చేసింది. కళాధరుడి ముఖాన చిన్న చిరునవ్వు తోచింది. అతను నిర్భయంగా వెళ్ళి రాజకుమార్తె సూచించిన వాకిలి తలుపులు గడియ తీసి తలుపులు గబాలను తోసేశాడు. వాకిలి గుండా పులి వచ్చిందా, చపల వచ్చిందా? తనను ప్రేమించడం తప్ప ఇంకే నేరమూ చేయని కళాధరుడికి ప్రేమవతి శిక్ష ఇచ్చిందా, బహుమానం ఇచ్చిందా? మీరే జాగ్రత్తగా ఊహించండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.